ఒక్క మంచి మాట మనిషిని ఎంత దూరమైనా తీసుకెడతాయి, ఎంత కష్టంలోనైనా సేద తీరేటట్టుగా చేస్తాయి. అదే ఒక్క మాట, మాట్లాడకూడని మాట, అవతల వారి జీవితాలు పాడు చేసే మాట, తేలికగా జీవితం గడిపేయచ్చు అని హితబోధ చేసినట్టుగా చెప్పేటటువంటి మాటలు, అవి మనుష్యుల జీవితాలు పాడు చేసేస్తాయి. మనిషి మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు ఏదైనా వెనక్కి తీయగలరేమో, మాటని వెనక్కి తీయలేరు. ఇంకా మీరు మాట మాట్లాడుతున్నారు అంటే ఇది నాకు భగవంతుడిచ్చిన అపూర్వమైనటువంటి వరం, ఈ మాట చేత నేను పది మందికి వికసనాన్ని కల్పిస్తున్నానా, ఎవరి మనసు నొచ్చుకోకుండా మాట్లాడుతున్నానా, నా మాట చేత పది మందికి జ్ఞానము కలిగి పది మందికి ఏవైనా మంచి విషయాలు అందే అవకాశం ఉందా అని పరిశీలించుకోకపోతే భగవంతుడి ఇచ్చిన స్వరపేటిక భగవ ఒక్క మంచి మాట మనిషిని ఎంత దూరమైనా తీసుకెడతాయి, ఎంత కష్టంలోనైనా సేద తీరేటట్టుగా చేస్తాయి. అదే ఒక్క మాట, మాట్లాడకూడని మాట, అవతల వారి జీవితాలు పాడు చేసే మాట, తేలికగా జీవితం గడిపేయచ్చు అని హితబోధ చేసినట్టుగా చెప్పేటటువంటి మాటలు, అవి మనుష్యుల జీవితాలు పాడు చేసేస్తాయి. మనిషి మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు ఏదైనా వెనక్కి తీయగలరేమో, మాటని వెనక్కి తీయలేరు. ఇంకా మీరు మాట మాట్లాడుతున్నారు అంటే ఇది నాకు భగవంతుడిచ్చిన అపూర్వమైనటువంటి వరం, ఈ మాట చేత నేను పది మందికి వికసనాన్ని కల్పిస్తున్నానా, ఎవరి మనసు నొచ్చుకోకుండా మాట్లాడుతున్నానా, నా మాట చేత పది మందికి జ్ఞానము కలిగి పది మందికి ఏవైనా మంచి విషయాలు అందే అవకాశం ఉందా అని పరిశీలించుకోకపోతే భగవంతుడి ఇచ్చిన స్వరపేటిక భగవ.